తెలంగాణలో విచిత్ర వాతావరణం నెలకొంది. ఉదయం పూట ఎండగా ఉండి సాయంత్రం వరకు అయితే వాతావరణం చల్లబడుతుంది. కొన్ని ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, అలాగే వచ్చే వర్షాకాలం ఎంత వర్షపాతం కురిసే అవకాశం ఉందో మనతో చెప్పడానికి అయితే మనతో పాటు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి Dharma Raju గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, ఏంటి ఓ విచిత్ర వాతావరణం?
యాహ్!
మనం చూసుకోవచ్చు, మధ్యాహ్నం వరకు అయితే ఎండగా ఉంటుంది, సాయంత్రం కాగానే మబ్బులు వస్తున్నాయి. సో ఏంటి పరిస్థితి?
యాహ్! ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే Telangana రాష్ట్రంలో గనక చూసుకున్నట్లయితే నిన్న ఏర్పడినటువంటి ఉత్తర దక్షిణ ఆహ్, ద్రోణి ప్రభావం, దీనికి అనుసంధానంగా ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఆహ్, మధ్య మహారాష్ట్ర నుంచి ఇటు ఆహ్, తమిళనాడు వరకు కూడా విదర్భ అలాగే మరత్వాడ మీదుగా ఒక ద్రోణి అనేది కొనసాగుతుంది. ఆహ్, దీనికి అనుసంధానంగా ఉపరితల ఆవర్తనం తోడై మనకి నిన్న గనక చూసుకున్నట్లయితే పొడిబారినటువంటి వాతావరణం ఉండి కొన్ని ఆహ్, సిటీ అవుట్స్కట్స్‌లో కొంచెం మేఘాకృతమైనటువంటి వాతావరణం అనేది కూడా మనకి స్పష్టంగా కనిపించింది. ఈరోజు కూడా మనకి ఆహ్, పొడిబారినటువంటి వాతావరణం ఉంటుంది. రేపు గనక చూసుకున్నట్లయితే తూర్పు Telangana భాగం అంతా ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలు, అలాగే నల్గొండ, ఈవెన్ చూసుకున్నట్లయితే అటు ఆహ్, సూర్యాపేట ఈ ఈ జిల్లాలకు తేలికపాటి నుంచి మోస్తారు వర్ష సూచన మాత్రం రేపటికి కనిపిస్తుంది. అట్లాగే చూసుకున్నట్లయితే ఈ జిల్లాల్లో ఈదురుగాలుల ప్రభావం గంటకు ఆహ్, ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల మేర ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
సో ఇప్పుడు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసినప్పటికీ కూడా టెంపరేచర్స్ మాత్రం అదే స్థాయిలో ఉంటాయా?
యాహ్! ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే పగటిపూట ఉష్ణ తీవ్రత అనేది ఈ యొక్క ఆహ్, ఈ సంవత్సరం నివేదికలోనే చూసాము. పగటిపూట ఉష్ణ తీవ్రత అనేది ముఖ్యంగా ఉత్తర Telangana జిల్లాలకు మాత్రం అధికంగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క స్థానికంగా ఏర్పడేటువంటి కుములోనింబస్ మేఘాల వల్ల సాయంత్రం అయ్యేసరికి కొంచెం చల్లటి వాతావరణం అనేది కూడా గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము. సో, ఈ సాయంత్రం అయినేసరికి మనకి కొంచెం చల్లటి వాతావరణంతో పాటు ఉరుముల మెరుపులతో కూడినటువంటి వాతావరణం కూడా గత కొన్ని రోజులుగా మనకి నమోదవుతున్నట్టు కూడా అంచనాలున్నాయి.
సో ఇప్పుడు మేలో ఎట్లా ఉండబోతున్నాయి ఎండ? ఎందుకంటే మేలో వడగాలులు వీచే అవకాశం ఉంటుంది. సో ఎట్లా టెంపరేచర్స్ ఏ విధంగా నమోదు కాబోతుంది?
యాహ్! ఏప్రిల్‌లోనే చూసుకున్నట్లయితే ఆహ్, చూసుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ దాకా కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నమోదవడం జరిగింది. ముఖ్యంగా ఉత్తర Telangana జిల్లాల్లో ఈ యొక్క అధిక ఉష్ణ తీవ్రత అనేది నమోదవడం కూడా జరిగింది. ఈవెన్ ఆహ్, ఈ మే అనగానే మనకి ఎండాకాలంలో పీక్ ఆహ్, మంత్ కింద కన్ పరిగణించుతాం కాబట్టి ఈ యొక్క మంత్‌లో కూడా మనకి చూసుకున్నట్లయితే ఏప్రిల్‌లోనే కంటిన్యూగా ముఖ్యంగా ఉత్తర Telangana జిల్లాల్లో ఆహ్, సుమారు ఆహ్, ఒక కంటిన్యూగా నాలుగు రోజులు నలభై మూడు నుంచి నలభై ఈవెన్ ఐదు దాకా కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత నమోదవడం కూడా చూస్తున్నాము. ఎప్పుడైతే ఈ యొక్క కంటిన్యూగా ఒకే ఆహ్, తీవ్రతతో ఎండ అనేది ఏ, వస్తుందో ఆ సమయాల్లో ఉక్కబోత వాతావరణంతో పాటు వడదెబ్బ అనేది కూడా సర్వసాధారణంగా నమోదవుతూ ఉంటుంది. ఏ మే నెలలో కూడా ఇంచుమించు స- ఇదే గణాంకాలు నమోదవుతూ ఎక్కువ కన్సిక్యూటివ్ డేస్‌లో మనకి ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నమోదయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సో మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం అయితే వర్షాకాలంలో వర్షాలు బాగానే కురిశాయి. సో ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, రైతులకు ఏం చెప్పబోతున్నారు?
యాహ్! ఆహ్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి ఆహ్, వర్ష నైరుతి ఆహ్, కాలంలో మనకి ఆహ్, వర్ష సూచనలు అనేవి ఈ యొక్క ఆహ్, ఏప్రిల్ ఆహ్, ఫిఫ్టీన్త్‌న ఫస్ట్ నివేదిక అనేది ఆహ్, ఇవ్వడం జరిగింది. ఈవెన్ ఆహ్, సెకండ్ నివేదిక వచ్చి మే ఆహ్, నెల చివరిలో మనకి ఆహ్, సెకండ్ నివేదిక కూడా అందులో అందుబాటులోకి వస్తుంది. మొదటి నివేదిక ప్రకారం కూడా ఈ నైరుతి పవనాలు అనేవి ఆహ్, సాధారణ స్థాయి కంటే కూడా ఆహ్, కొంచెం ఎక్కువగానే వర్షపాతం అనేది తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆహ్, భారతదేశం అంతా కూడా ఈ సంవత్సరం ఆహ్, స- సాధారణ స్థా వర్షపాతం కంటే కూడా కొంచెం అధికంగానే నమోదయ్యే అవకాశం అయితే ఉన్నట్టు అంచనాలు వేయడం కూడా జరిగింది. సుమారు ఆహ్, ఆ భారతదేశం మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఎనభై ఐదు సెంటీమీటర్ల రే వర్షపాతం అనేది ఈ యొక్క నైరుతి ఏ, కాలాల్లో మనకి ఏ, నమోదవుతుంటాయి. ఈ నూట ఇరవై ఐదు ఆహ్, రోజుల్లో మనకి ఈవెన్ ఆహ్, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈసారి వర్షాకాలం అనేది సమృద్ధిగాను ఆహ్, సాధారణ స్థాయి కంటే కూడా హెచ్చుగానే వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
నైరుతి ఋతుపవనాలు ఎప్పటి వరకు మన అంటే భారతదేశ తీరాన్ని తాకే అవకాశం ఉంది ఏమైనా అంచనా వేస్తున్నారా దాన్ని?
యాహ్! సర్వసాధారణంగా నైరుతి పవనాలు అనేవి ఆహ్, కేరళని తాకుతూ ఫస్ట్ మొదట కేరళ తీరాన్ని తాకిన తర్వాత క్రమేపీ భారతదేశ భూభాగంలోకి ఎంటర్ అవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ జూన్‌లోనే ఎప్పుడూ కూడా ఈ నైరుతి పవనాలు అనేవి ఆహ్, సాధారణంగా కొనసాగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం ఎప్పుడైతే నైరుతి పవనాలు కేరళను తాకుతాయో దాని అంచనా ప్రకారం అది ఆహ్, భారతదేశానికి ఆహ్, తాకిన తర్వాత కొంచెం సమయం పడుతుంది మొత్తం భారతదేశం అంతా కూడా వ్యాపించడానికి. ఎప్పుడైతే నైరుతి పవనాలు కేరళను తాకుతాయో అప్పుడు మనం ఒక స్పష్టంగా ఒక అంచనాకు రాగలుగుతాం.
Okay, thank you.
Yeah!
చూశారు కదా, వచ్చే అంటే రేపు కావచ్చు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ధర్మరాజు గారు చెప్తున్నారు. అలాగే ఈసారి వర్షపాతం అంటే వర్షాకాలంలో వర్షపాతం సాధారణ కంటే అధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే నైరుతి ఋతుపవనాలు కూడా ఇన్ టైంలో వచ్చే అవకాశం ఉందని. సో ఈ సంవత్సరం అయితే ఇది రైతులకు శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశం అనేది వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే వర్షపాతాన్ని అనుసరించి సాగు చేస్తుంటారు. సో ఈసారి కూడా సాధారణ కంటే అధిక వర్షపాతం కురుస్తుందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో Srinivas, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.